బాహుబలి సినిమాతో సీక్వెల్ ట్రెండ్ స్టార్ట్ అవ్వడం తెలిసిందే. ఈ సినిమాతోనే ఒక్క కథను రెండు భాగాలుగా చెప్పడం అనేది మొదలైంది. బాహుబలి తర్వాత కేజీఎఫ్, పొన్నియిన్ సెల్వన్, పుష్ప తదితర చిత్రాలు రెండు భాగాలుగా వచ్చి విజయం సాధించాయి. అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చిన సీక్వెల్ మాత్రం అంతగా ఆకట్టుకోలేదు. దీంతో ఇప్పుడు రానున్న ఓ సీక్వెల్, ప్రీక్వెల్ ఎంతవరకు మెప్పిస్తాయనేది ఆసక్తిగా మారింది. ఇంతకీ ఇటీవల నిరాశపరిచిన సీక్వెల్స్ ఏంటి, రానున్న సీక్వెల్, ప్రీక్వెల్ ఏంటి, పదండి తెలుసుకుందాం. ఇటీవల రిలీజ్ అయిన sequels Odela 2, Double iSmart, Lucifer 2, War 2 తదితర సీక్వెల్స్ భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చాయి. అయితే ఈ సినిమాలు అంచనాలను ఏ మాత్రం అందుకోలేకపోయాయి. దీంతో సీక్వెల్స్ ఇక ఆకట్టుకోలేవా అనే అనుమానాలు మొదలయ్యాయి. ఇప్పుడు కాంతారా మూవీకి ప్రీక్వెల్ రాబోతుంది. రిషబ్ శెట్టి హీరోగా నటించిన కాంతారా ఎంతటి విజయం సాధించిందో తెలిసిందే. ఈ సినిమాలో ఫస్ట్ కన్నడలోనే తీసిన ఆ తర్వాత పాన్ ఇండియా మూవీగా అందరినీ మెప్పించింది. భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. ఇప్పుడు అక్టోబర్ 2న కాంతారా ప్రీక్వెల్ వచ్చేందుకు రెడీ అవుతుంది. ఇక రాబోతున్న సీక్వెల్ ఏంటంటే అఖండ 2. ఇది అఖండ మూవీకి సీక్వెల్గా అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందుతుంది. బాలయ్య హీరోగా బోయపాటి సీను తెరకెక్కిస్తున్న మూవీ ఇది. బాలయ్య బోయపాటి కలిసి సినిమా చేస్తే ఆ సినిమా బ్లాక్ బాస్టరే. సింహ, లెజెండ్, అఖండ ఈ మూడు సినిమాలు ఒకదానికి మించి మరొకటి బ్లాక్ బాస్టర్ సక్సెస్ సాధించాయి. ఇప్పుడు అఖండ 2 వస్తుండటంతో అంచనాలు భారీగా ఉన్నాయి. సెప్టెంబర్ 25న రిలీజ్ కావాలి, కానీ డిసెంబర్ 5న అఖండ 2 రాబోతుందని వార్తలు వస్తున్నాయి. మరి అఖండ 2, కాంతారా చాప్టర్ 1 ఎంతవరకు ఆకట్టుకుంటాయో, బాక్సాఫీస్ దగ్గర ఎంత కలెక్ట్ చేస్తాయో చూడాలి.